కూటమి సర్కారు ఏర్పడిన కొత్తలో పవన్ కళ్యాణ్కి అన్నింటా ప్రాధాన్యత దక్కేది. ఆఖరికి ప్రభుత్వం ఇచ్చే ప్రకటనల్లో కూడా ముఖ్యమంత్రి Chandrababu తో సమానంగా పవన్ కళ్యాణ్ ఫోటో ఉండేది. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి కాబట్టి అన్నట్టు పవన్ కళ్యాణ్ ఫోటో కొంత సైజు తగ్గించడం మొదలైంది. క్రమంగా పవన్ కళ్యాణ్ ఫోటోతో పాటు సమానంగా Nara Lokesh ఫోటో వచ్చి చేరింది. అది ఏ శాఖకు సంబంధించిన విషయం, ఎందుకోసం ప్రభుత్వం ప్రకటన ఇచ్చింది, వీటన్నిటితోనూ సంబంధం లేదు. ముఖ్యమంత్రి ఫోటో పెద్దది ఉంటుంది, ఆ తర్వాత Nara Lokesh, పవన్ కళ్యాణ్ ఇద్దరు ఫోటోలు సమానంగా ఉంటాయి. ఇట్టా కొంతకాలం గడిచిన తర్వాత ఇప్పుడు ఏకంగా పవన్ కళ్యాణ్ ఫోటోనే ఎత్తేసే పరిస్థితి వచ్చేసింది. తాజాగా టీమిండియా ప్లేయర్ Sricharani Andhra Pradesh లో అడుగుపెట్టిన సందర్భంగా వరల్డ్ కప్ గెలిచి తొలిసారి రాష్ట్రానికి వచ్చిన సమయంలో ఆమెకు Andhra Cricket Association తరపున ప్రకటన ఇచ్చారు. కొన్ని పత్రికల్లో ఎంపిక చేసి ఆ ప్రకటనని ప్రచురించారు. ఆ ప్రకటనల్లో పవన్ కళ్యాణ్ ఫోటో మొత్తం మాయమైపోయింది. కేవలం Chandrababu Naidu, Nara Lokesh ఇద్దరి ఫోటోలు మాత్రమే ముద్రించారు. ఆ తర్వాత Andhra Cricket Association సంబంధించి ప్రెసిడెంట్ సెక్రటరీలుగా ఉన్న TDP ఎంపీలు కేశినేని చిన్ని, సానా సతీష్ వాళ్ళిద్దరి ఫోటోలు కూడా ఉన్నాయి. మరి క్రీడల మంత్రి ఏమయ్యారు అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఒక స్పోర్ట్స్ పర్సన్ సంబంధించి అభినందించినా, ఏ రకమైనటువంటి కార్యక్రమం చేసినా స్వాగతం పలుకుతూ పేపర్లో పత్రిక ఇచ్చిన Andhra Cricket Association తరపున ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా క్రీడల మంత్రికి ఛాన్స్ ఉండాల్సిందే. కానీ అలాంటి అవసరం కూడా లేకుండా IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి ఫోటో మాత్రం వేసి క్రీడల శాఖ మంత్రిని కూడా పక్కన పెట్టేశారు. క్రీడల శాఖ మంత్రిని పక్కన పెడితే పెట్టారు, మరి ఉప ముఖ్యమంత్రి ఏమయ్యారు అని ఇప్పుడు జనసేన నేతలు ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. వాస్తవానికి ఆరంభంలో పవన్ కళ్యాణ్ దక్కిన ప్రాధాన్యతతో పోలిస్తే ఇప్పుడు మొత్తం పవన్ కళ్యాణ్ ఫోటోనే మాయం చేసినా పెద్దగా ఉప ముఖ్యమంత్రికి ఎటువంటి అభ్యంతరం ఉన్నట్టు కనిపించట్లేదు. ఆయన ఏమి ఈ తీరు మీద తనని పక్కన పెట్టేస్తున్నారని కానీ, తన ప్రాధాన్యత తగ్గిపోతుందని కానీ, తనకి ఆరంభంలో ఉన్న గౌరవం ఇప్పుడు లేదని కానీ అవేమీ ఆయనకి పెద్దగా విషయాలే అన్నట్టుగా కనిపించట్లేదు. కానీ ఆయన అనుచరుల్లో మాత్రం, జనసేన పార్టీ కార్యకర్తల్లో మాత్రం గగ్గోలు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మా నాయకుడిని ఎందుకు పక్కన పెట్టేశారు అని చాలామంది జనసేన పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో ఓపోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళంతా అరిచి కొంతకాలం పాటు గగ్గోలు పెట్టి ఇంకా ఏ రకంగానో నిరసన తెలిపి ఊరుకుంటారే తప్ప మనకు పోయేది ఏముంది అన్నట్టుగా అటు TDP నేతలు ఇటు జనసేన పార్టీ అధినేత ఉన్నట్టుగా అంతా భావించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇలా ఎంతకాలం పూర్తిగా పవన్ కళ్యాణ్ని పక్కన పెట్టేసే పరిస్థితికి ఇప్పుడు Telugudesam పార్టీ నాయకత్వం వచ్చిన తరుణంలో భవిష్యత్తులో ఇంకెలా చూస్తారు, ఇంకే రీతిని భావిస్తారు, ఇంకెంతగా అవమానించి కించపరిచే స్థాయికి చేరతారు అనే ఆందోళన జన సైనికుల్లో కనిపిస్తుంది. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, ఏ రకంగా మళ్ళుతుంది, ఎంతవరకు ఈ వ్యవహారం నడుస్తుంది, చాలా ఆసక్తికరమైన విషయం. నిజానికి సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా అట్లా ప్రకటనలు ఇవ్వడానికి ఏమాత్రం అనుమతి లేదు. నిబంధనలను అనుసరించి ఎవరైనా రాష్ట్ర ముఖ్యమంత్రి లేదంటే దేశానికి ప్రధానమంత్రి వాళ్ళ ఫోటోలతో మాత్రమే ప్రకటనలు ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు వాళ్ళ తాలూకా సొంత నిధులతో పేపర్లో యాడ్స్ ఇచ్చారు, తమ తమ నాయకుల్ని ఘనంగా కీర్తించే ప్రయత్నం చేశారు అంటే అది వాళ్ళ ఇష్టం, నిధులు వాళ్ళు ఖర్చు చేస్తారు. కానీ ప్రభుత్వం ప్రజాధనంతో పత్రికల్లో మీడియాలో ప్రకటనలు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పిఎం సీఎం మినహా మిగిలిన ఎవరి ఫోటోలు ముద్రించడానికి లేదు అంటూ స్పష్టమైనటువంటి గైడ్లైన్స్ని సుప్రీంకోర్టు ఇచ్చింది. కానీ Andhra Pradesh లో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఖాతరు చేస్తున్నటువంటి వాళ్ళు లేరు, కనీసం వాటిని పట్టించుకుంటున్నటువంటి వాళ్ళు లేరు. యథేచ్ఛగా ఏ శాఖకి సంబంధించిన విషయమైనా అందులో Nara Lokesh, పవన్ కళ్యాణ్ వీళ్ళ ఫోటోలు సమానంగా ముద్రించే పరిస్థితి నిన్న మొన్నటి వరకు ఉంటే ఇప్పుడు ఏకంగా Andhra Cricket Association తరపున ఇచ్చిన ప్రకటనలో మొత్తం పవన్ కళ్యాణ్ ఫోటోనే మాయమైపోయిన తీరు అందరినీ విస్మయానికి గురిచేస్తోంది.